హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏపీలో అన్నదాత సుఖీభవ అలాగనే PM కిసాన్ నిధులు విడుదలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక PM కిసాన్ అన్నదాత సుఖీభవ తుది జాబితా విడుదలైంది. జిల్లాల వారీగా పథకం లబ్ధిదారులైన జాబితాను రాష్ట్ర వ్యవసాయ శాఖ విడుదలైతే చేసింది. ఆగస్టు రెండవ తారీఖున వారణాసిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పెట్టుబడి సాయం కింద రైతులకు PM కిసాన్ నిధులను విడుదల చేయనున్నారు. ఇక అదే రోజు రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. PM కిసాన్ అన్నదాత సుఖీభవ కింద లబ్ధిదారులైన రైతుల ఖాతాల్లో ఏడు వేలు జమ కానుంది. PM కిసాన్ పథకం ఇరవైవ విడత కింద రెండు వేలు, అన్నదాత సుఖీభవ పథకం రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, మొత్తం కలిపి ఏడు వేలను రైతులు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా అందుకోనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల అరవై నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మంది రైతులను అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారులుగా ఎంపిక చేశారు. లబ్ధిదారుల్లో ఇప్పటి వరకు నలభై ఆరు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది రైతులు ఈకేవైసీ పూర్తి కాగా నలభై నాలుగు వేల మూడు వందల నలభై ఆరు మంది ఈకేవైసీ పూర్తి కావాల్సి ఉంది. ఇక ఆగస్టు రెండులోపు వారి ఈకేవైసీని కూడా పూర్తి చేసి బ్యాంకు ఖాతాల్లో నగదు జమకు అవరోధం ఏర్పడకుండా అవసరమైన చర్యలు తీసుకోనున్నట్లు అధికారులు తెలిపారు. PM కిసాన్ కింద రాష్ట్రం నుంచి నలభై ఒకటి పాయింట్ యాభై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులు ఉండగా అన్నదాత సుఖీభవ పథకం కింద నలభై ఆరు లక్షల అరవై నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మంది లబ్ధిదారులైతే ఉన్నారు.